హలో అందరికీ, సమ్మర్ వచ్చేసింది. చల్ల చల్లని వాటర్ తాగాలనిపిస్తూ ఉంటుంది. తినడానికి ఫుడ్ ఉన్నా లేకపోయినా చల్లని నీళ్లుంటే చాలనిపించే డేస్ సమ్మర్ డేస్. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఈ వీడియో. ఫ్రిడ్జ్ ఉన్నా లేకపోయినా అలాగే ఎలాంటి పెద్ద క్యాన్స్ అయినా కూడా చల్లగా మార్చుకునేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా అందరికీ అందుబాటులో ఉండే వాటితోనే. ఇలా పెద్ద పెద్ద క్యాన్స్ అయినా, ఇలా చిన్న చిన్న క్యాన్స్ అయినా, చిన్న చిన్న వాటర్ బాటిల్స్ అయినా, వేటినైనా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. ఇంట్లో చాలామంది ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో ఎక్కువ బాటిల్స్ పెట్టాలన్నా సరిపోవు, ఒకవేళ పెట్టినా కూడా ఉండవు అనమాట. అట్లా కాకుండా ఇట్లా వాటర్ క్యాన్కి మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, కూల్ వాటరే ఉంటాయి ఎప్పటికీ. మనకు తెచ్చుకున్న వెంటనే కూడా మనకు ఒక పది నిమిషాలకి కూల్గా ఉంటాయి. మెయిన్ వచ్చేసి న్యాచురల్గా చేసుకునే పద్ధతి అండి ఇది. ఎప్పుడు మనం ఫ్రిడ్జ్లోటి కూల్గా తాగడం వల్ల జలుబు రావడం, గొంతు నొప్పి రావడం అలా అంతా అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇట్లా న్యాచురల్గా కూల్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి మంచిది, అలాగే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లు ఉంటుంది. తర్వాత వీటిని వచ్చేసి గోధుమ పట్టలు అంటారండి. వీటిని వచ్చేసి బజార్లో అమ్ముతూ ఉంటారు. మనం ఒక పట్ట రెండు పట్టలు అలా తెచ్చుకున్నాం అనుకోండి సరిపోతాయి మనకు అన్నిటికీ. నేను ఫస్ట్ పెద్దది క్యాన్కి ప్రిపేర్ చేసి చూపిస్తా ఉన్నా చూడండి. ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకున్నా, నేను డబల్ లాగా వేసేసుకున్నాను అనమాట. ఒక సంచిని మొత్తాన్ని ఇలా చుట్టేస్తా ఉన్నా. కావాలనుకుంటే ఇదే సంచిని టూ లేయర్స్ లాగా కట్ చేసుకొని కూడా చుట్టుకోవచ్చు. నేనైతే అవసరం లేదని మొత్తం చుడతా ఉన్నా. కొంచెం మందంగా ఉంటే ఇంకా కొంచెం బాగా కూల్నెస్ ఉంటుందనేసి. అలాగే ఒక దబ్బనం తీసుకున్నాను, బాగా స్ట్రాంగ్గా ఉండే ఈ థ్రెడ్ని అయితే తీసుకున్నానండి. దీన్ని కూడా డబల్ వేసుకున్నాను. ఇంకా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయడమే, ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ వచ్చేయడమే అంతే. ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఇదే క్యాన్లో మనం వాటర్ పట్టుకోవచ్చు అంతే, ఇంకేం ఇబ్బంది ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఫ్రిడ్జ్లో వాటర్ తాగాలి అవన్నీ లేకోకుండా ఇట్లా ఒకేసారిగా పట్టుకొని తాగేసేయచ్చు, కూల్గా ఉంటాయి వాటరు. అలాగే ఇంకొకటి నార్మల్ ఫైవ్ లీటర్ can ఉంది కదా, ఆ క్యాన్ అయినా అంతేనండి. మనం దాన్ని కూడా ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు తొందరగా హీట్ అయిపోతూ ఉంటాయి వెహికల్లో, కార్లో అలా పెట్టడం వల్ల. అలా కాకోకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని చూడండి ఒకసారి. మనం జర్నీ అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా కూల్గా ఎప్పటికీ కూల్గానే ఉంటాయి. కాకుంటే అప్పుడప్పుడు తడిపేసుకుంటూ ఉండాలి. ఈ సంచులు ఉండంగా ఉండంగా వాడంగా వాడంగా మనం డ్రై అవుతా వస్తాయండి. అప్పుడప్పుడు తడుపుకుంటూ ఉండాలి వాటర్లో, అప్పుడు మనకి కూల్నెస్ అనేది ఎక్కువసేపు ఉంటుంది అనమాట వాటరు. మనం ఎక్కడైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు ఫైవ్ లీటర్స్ can అట్లా తీసుకొని పోతూ ఉంటాం. వాటికి ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మన జర్నీ అంతా కూడా కూల్గానే ఉంటాయి వాటర్, అస్సలు వేడెక్కవండి కార్లో అయినా దేంట్లో పెట్టుకున్నా కూడా. అలాగే వాటర్ బాటిల్స్ అయినా అంతే, మనం ఎక్కడైనా కూర్చోడానికి అట్లా ఇట్లా వెళ్ళినప్పుడు బాటిల్స్ పట్టుకొని పోతూ ఉంటాం. అట్లా తీసుకొని పోవడం వల్ల అవి వేడిగా అయిపోతూ ఉంటాయి కదా. బాటిల్స్కి కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి కూల్గా ఉంటాయి అనమాట. మనం ఎంతసేపు ఎప్పుడైనా కూడా ఫుడ్ లేకపోయినా ఉండొచ్చు, కానీ వాటర్ తాగకుండా ఉండలేము. అది కూడా సమ్మర్లో కొంచెం కూల్గా తాగడానికి ఇష్టపడతాము. అలా అని ఫ్రిడ్జ్లో తాగి హెల్త్ పాడు చేసుకునేదానికంటే ఇట్లా ప్రిపేర్ చేసుకోవడం చాలా బెస్ట్ నాకు తెలిసి. ఇవైతే చాలా చీప్ అండ్ చీప్ అండ్ కాస్ట్లో దొరికేస్తాయి మనకి. ఇలా మనము క్యాన్స్ అయినా, లేకపోతే మన వాటర్ బాటిల్స్ అయినా, చిన్న క్యాన్స్ అయినా, పెద్ద క్యాన్స్ అయినా, బాణలకైనా, ఎలాంటి వాటికైనా కూడా ఇట్లా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా మంచిదండి. హెల్త్కి మంచిది, అలాగే కూల్ వాటర్ తాగినట్లు ఉంటుంది. ఇలా మొత్తం క్యాప్ వరకు క్లోజ్ చేసాం కదా. ఇప్పుడు క్యాప్ తీసి వాటర్ పట్టుకోవడానికి ఈజీగా ఉంది. కాకపోతే ట్యాప్ దగ్గర మనము హోల్ పెట్టుకోవాలండి వాటర్ పట్టుకోవడానికి. అలా అంతా కంఫర్ట్గా ఉండడం కోసం ఇట్లా హోల్ పెట్టేస్తా ఉన్నా. ఒక చిన్న హోల్ పెట్టి ఆ హోల్లో నుంచి ఇలా ట్యాప్ రానిచ్చేసేయండి అంతే, పెద్ద హోల్ ఏం అవసరం లేదు.
ఇప్పుడు మనకి వాటర్ పట్టుకోవడానికి ట్యాప్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం కూడా చాలా బాగుంటుంది కంఫర్ట్గా. ఇప్పుడు ఈ చిన్న క్యాన్ కోసం ఈ విధంగా పట్టనైతే తీసుకున్నాను. తర్వాత దీనికి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టి కట్ చేసుకున్నామంటే మనం కొంచెం కూడా క్లా ఇదన్నీ పట్ట అనేది వేస్ట్ అవ్వకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్కి కట్ చేస్తున్నా కాబట్టి ఒక సైడ్ ఆల్రెడీ కుట్టేసి ఉంటుంది కాబట్టి ఈ సైడు పైన కుట్టేసుకోవాలంతే మనము. ఇలా కరెక్ట్గా దాని సైజుకి కట్ చేసిన తర్వాత కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోండి, కుట్లలోకి పోతుంది కాబట్టి. తర్వాత క్యాన్ని లోపల పెట్టేసి ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎందుకు అంటే మనం కట్ చేసాం కాబట్టి పీస్ అనేది లేకోకుండా ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలని. ఇలా ఈ సంచిని ఫోల్డ్ చేసి కుట్టుకున్నాం అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే పీస్ అనేది లేకోకుండా ఉంటుందన్నమాట ఈ సంచులు. ఇది కొంచెం చిన్న క్యాన్ కాబట్టి కింది నుంచి కుట్టేసుకుంటూ వస్తూ ఉన్నా. ఇంకా సేమ్ అంతేనండి, పెద్ద క్యాన్కి మనం ఎలా అయితే కుట్టామో అదే విధంగా ఇలా థ్రెడ్ని ఎక్కిచ్చేసి ఫస్ట్ రెండు ముళ్ళు అయితే వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఫస్ట్లో స్టార్టింగ్ అప్పుడు రెండు ముళ్ళు వేయాలి, తర్వాత కట్ చేసుకునేటప్పుడు రెండు ముళ్ళు వేయాలి. అప్పుడే మనకి థ్రెడ్ అనేది ఎక్కడ లూజ్ అవ్వకోకుండా బాగా వస్తుంది. ఇలా నా వీడియోస్లలో చూస్తే మీరు బాణకి కూడా ప్రిపేర్ చేశానండి ఇంతకుముందు నేను. మనం కుట్టేది కూడా టైట్గా లాక్కుంటూ కుట్టుకుంటూ వచ్చామనుకోండి నీట్గా ఉంటుంది. ఇలా ఫైవ్ లీటర్స్ can కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వాటర్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్ని ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనకి సేమ్ దీనిలాగే వాటర్ బాటిల్ని పెట్టి కరెక్ట్గా దాని సైజ్కి ఇలా కట్ చేసుకున్నా. దీనికి కూడా ఫోల్డ్ చేసుకుని ఇదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయాలంతే. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లో పది మంది కాదు ఇరవై మంది ఉన్నా కూడా వాటర్ అనేటివి మనకి తక్కువ రాకోకుండా ఉంటాయన్నమాట. కూల్ వాటర్ ప్రతి ఒక్కరూ తాగొచ్చు. అలాగే చాలా తక్కువ రేట్లో దొరికే ఈ సంచుల్ని తెచ్చుకున్నాం అనుకోండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా న్యాచురల్గా కూల్ చేసుకునే పద్ధతి అండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా తగ్గించుకోవచ్చు మనము. చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఫ్రిడ్జ్లో బాటిల్స్ పెట్టామనుకోండి, ఇంకా వాటిపైనే ఉంటుంది, ఎప్పుడు పోయి ఇంకా అవే తాగి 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 జలుబు తెచ్చుకుంటూ ఉంటారు. అలా అంతా అవ్వకోకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి మనకి బాగుంటుంది. అలాగే పిల్లలు ఉన్న వాళ్ళు కూడా తాగుతారని భయం లేకోకుండా ఉంటుంది. అలాగే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నట్లు ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది, యూస్ఫుల్ అయింది అనిపిస్తే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.